హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కొడుకులు ఇచ్చిన కంప్లైంట్లు తీసుకుని 10 నిమిషాలు విచారణ జరిపిన తర్వాత మెల్లిగా వనజ దగ్గరికి జరిగి ఆమె చెవి దగ్గర, అంటే షాపింగ్ మాల్లో నీ కొడుకులు నిన్ను పట్టించుకోకుండా కోడలు చుట్టూ తిరిగారు అని ఆ కక్ష ఇలా తీర్చుకుంటున్నావా? నువ్వు సామాన్యురాలు కాదే అంది కాత్యాయని. ఆ మాట విని కొంచెం వంకరగా నవ్వుతూ, అంతే అక్క అంతే, ఎప్పుడు కోపం అప్పుడు తీర్చేసుకుంటూ ఉంటేనే మనకి మనశ్శాంతిగా ఉంటుంది. అమ్మ అంటే ఏంటో ఈ నా కొడుకులకి తెలిసేలా చెయ్యాలి మరి అని మెల్లిగా ఆమెకి వినిపించేటట్లు మాత్రమే చెప్పి, నువ్వు చెప్పక్క, వాళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తాలు పెట్టించాము, పెళ్లి కాకుండా ఇలా అమ్మాయి అబ్బాయి ఒకే గదిలో ఉండటం తప్పు కదా మరి అంటూ గట్టిగా అరుస్తూ అడిగింది వనజ. ఆ మాటతో కాత్యాయనిని ఇరకాటంలో పడగా ఆమె తప్పకుండా తమ వైపే ఉంటుంది అన్న కాన్ఫిడెన్స్తో, అవును మమ్మీ నువ్వు చెప్పు, నువ్వేది చెప్తే అదే మేం చేస్తాము అని విహాన్, అంతే పెద్దమ్మ, నీ తీర్పుకి తిరుగులేదంతే, నువ్వే ఏం చెప్పినా సరే మేము ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా చేస్తాం అంటూ వియాన్ రెచ్చిపోయారు. దాంతో వాళ్ళ వైపు జాలిగా చూస్తూ, ఈ విషయంలో వనజ చెప్పింది కరెక్టరా, పెళ్ళి కాని అమ్మాయి అబ్బాయి ఒకే గదిలో ఉండడం తప్పు నాన్న, కాబట్టి మీరు మీ గదిలోకి వెళ్ళండి బంగారాలు అంటూ ప్రేమగా చెప్పింది కాత్యాయని. ఆ మాట విన్న ఇద్దరి కొడుకులు చిట్టి గుండెలు కన్నీళ్లు పెట్టుకుంటూ విలవిలలాడిపోగా బ్యాక్గ్రౌండ్ నుంచి దగా మోసం అంటూ ఒక ఆర్ఆర్ వినిపిస్తూ ఉంది. నువ్వు కూడా నా మమ్మీ అన్నట్లు విహాన్ ఆమె వైపు చూడగా, ఇంకా 10 రోజులే కదా బంగారం, ఆ తర్వాత ఎవరి పిల్లలతో వాళ్ళు హ్యాపీగానే ఉండొచ్చు అని వాళ్ళకి నచ్చ చెప్పాలని చూసింది కాత్యాయని. ఆమె వైపు కోపంగా చూసి, అమ్మ అంటే అన్నం పెట్టేది అని ఎన్ని రోజులు అనుకున్నాం, కానీ ఆలిని లాక్కుని అమాంతం మమ్మల్ని మింగేసే అనకొండలు మీరు అని ఇప్పుడే తెలిసింది. చిచి, మీకు అసలు కొడుకుల మీద ప్రేమే లేదు అని అరిచేసి అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోవడంతో ఒకరి మొహాలు ఒకరు జాలీగా చూసుకున్నారు అనీష, శశిక. తిక్క కుదిరింది నా కొడుకులకి అన్న ఫీలింగ్ మనసులో ఉండడంతో ఆనందంతో వనజ మొహం వెలిగిపోతూ ఉండగా ఆమె వైపు చూసి, సాడిస్టు మొహం దానా, పాపం పిల్లల్ని ఉసూరుమనిపించావు కదే అని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాత్యాయని. ఆమె మాటల్ని చాలా లైట్గా తీసుకుంటూ, మీరేంటమ్మాయిలు ఇంకా మొహమొహాలు చూసుకుంటూ ఎక్కడ ఉన్నారే ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, వెళ్ళి పడుకోండి. నేను మీ ఇద్దరికి వేడివేడిగా పాలు కాచుకుని తీసుకువస్తాను, అవి తాగేసి హాయిగా నిద్రపోండి అని చెప్పి వనజ కూడా వెళ్ళిపోవడంతో వెళుతున్న ఆమె వైపు కోపంగా చూస్తూ, రాను రాను ఈ అత్తల టార్చర్ ఎక్కువైపోతుంది, ఏదో ఒకటి చేసి ముందు వెళ్ళని అడ్డు లేకుండా చేయాలి అని ఆవేశంగా అంది శశిగా. ఏం చేద్దాం, చంపేద్దామా కన్నింగా ఆలోచిస్తూ అంది అనీషా. వద్దులే, ఎంతైనా అత్తలు కదా, వాళ్ళు పోతే ఇంటి బాధ్యత అంతా మన మీద పడుతుంది, అదంతా భరించడం మన వల్ల కాదు. అయినా ఈ వయసులో మొగుళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కానీ అలాంటి బాధ్యతలను నెత్తి మీద పెట్టుకుని మోసుకుంటూ తిరిగితే ఆ తర్వాత ఆ బరువు మొయ్యలేక మనం కూడా వాళ్ళలా త్వరగా ముసలివాళ్ళం అయిపోతాం. పైగా రేపు మనకి పుట్టబోయే పిల్లలకి మూతి ముడ్డి తుడవడానికి అంటూ వీళ్ళు ఉండాలి కదా అంది శశిక. అయితే మరేం చేద్దాం అని ఆమె వైపు చూస్తూ అనీష అడగడంతో ఆమె వైపు చూసి ఆలోచిద్దాం అంది శశిక. దానితో ఇద్దరు కూడా జేమ్స్ బాండ్ 007లో డిటెక్టివ్ లాగా ఒకసారి తలలు ఊపుకుని వెనక్కి వెళ్ళి బెడ్ మీద కూర్చుని ఎవరి ఆలోచనలో వాళ్ళు పడ్డారు. పాపం వీళ్ళ ఆలోచనలకు బలయ్యే ఆ బలిపశువు ఎవరో ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళిన ప్రవర్తికకి చాలా లేట్ అయ్యింది. అర్ధరాత్రి దాటుతూ ఉండగా ఆమె ఒక్కతే తన కార్ డ్రైవ్ చేసుకుంటూ మెల్లిగా వస్తూ ఉంది. అలా వస్తూ ఉన్న ఆమెకి మధ్యదారిలో రోడ్లపై తమ కార్లను అడ్డంగా ఆపి పార్టీ చేసుకుంటున్న ఒక కుర్రవాళ్ళ గ్యాంగ్ కనిపించింది. తన కారు ముందుకు వెళ్ళడానికి వీలు లేకుండా వాళ్ళ కార్లు అడ్డంగా పార్క్ చేయడంతో, ఇది ఏమైనా వాళ్ళ బాబుగాడి రోడ్డు అనుకుంటున్నారా, ఇలా ఇష్టం వచ్చినట్లు కార్లు పార్క్ చేసి పార్టీలు చేసుకోవడానికి అని మనసులో తిట్టుకుంటూ హారన్ కొడుతూ ఉంది ప్రవర్తిక. అయినా కూడా ఆమె హారన్ని పట్టించుకోకుండా వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళున్నారు ఆ గ్యాంగ్ మెంబర్స్ అందరూ. కారుపై కూర్చుని పక్కనే ఉన్న అమ్మాయి డ్రగ్స్ తన చేతి మీద వేసుకుని అందిస్తూ ఉంటే దాన్ని ముక్కుతో పీల్చుకుంటూ ఆస్వాదిస్తూ ఆ డ్రగ్స్ మత్తులో తూలిపోతూ ఉన్న ఒక అబ్బాయి ఆ అబ్బాయి చుట్టూ చేరి సరదాగా మాట్లాడుకుంటూ బీర్లు తాగుతూ ఎంజాయ్ చేస్తున్న మరికొందరు అబ్బాయిలు అక్కడ ఉన్న దృశ్యం ఇది. ఆ కారు మీద కూర్చున్న అబ్బాయి చెయ్యి తన పక్కనే ఉన్న అమ్మాయి భుజంపై నుంచి కిందకి వచ్చి డ్రెస్ లోపలికి వెళ్ళిపోతూ ఉంది. వాళ్ళందరినీ చూస్తూ ఉంటే ఒక రకమైన ఇరిటేషన్ వచ్చేస్తుంది ప్రవర్తికకి. అసలు రోడ్డు మీద ఏంటి న్యూసెన్స్, అడ్డంగా కార్లు పార్క్ చేస్తే ఎలా వెళతామనుకుంటున్నారు? హారన్ కొట్టినప్పుడైనా రెస్పాండ్ అయ్యి చావాలి కదా.
అని తిట్టుకుంటూ కారు మిర్రర్ డౌన్ చేసి తల బయటికి పెట్టి వాళ్ళ వైపు చూస్తూ, హలో కొంచెం కార్స్ అడ్డంగా తీస్తారా అంటూ పిలిచింది ప్రవర్తిక. కానీ ఆ పిలుపు వాళ్ళలో ఎటువంటి స్పందనని కలగజేయలేదు. హలో చెప్పేది మీకే, కొంచెం కార్లు అడ్డం తీయండి, నేను వెళ్ళాలి అంటూ కొంచెం అసహనంగా అరిచింది ఆమె. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అయింది. దాంతో ఆ కాల్ వియా నుండి వస్తూ ఉండడం చూసి కాల్ లిఫ్ట్ చేసి, హా బావా చెప్పు అంది ప్రవర్తిక. ఎక్కడున్నావే, చాలా లేట్ అయిందిగా, ఇంకా ఇంటికి రాలేదే అంటూ అడిగాడు వియాన్. హా వచ్చేస్తున్నాను బావా, దారిలో ఉన్నాను అని అంటూ మళ్ళీ హారన్ కొట్టింది ఆమె. అయినా కూడా వాళ్ళు ఏమీ పట్టించుకోకపోవడంతో అసలు లేట్ అయిందంటే మధ్యలో ఈ ఎదవలు ఒకటి అని ఇరిటేషన్గా అంది ప్రవర్తిక. ఆ మాట ఫోన్లో ఉన్న వియాన్కి వినిపించడంతో, ఎదవలా ఎవరు అంటూ కొంచెం సీరియస్గా అడిగాడు అతను. ఏమో తెలియదు బావా, రోడ్ బ్లాక్ చేసి రోడ్డు మీద తాగుతూ కూర్చున్నారు, ఎంత హార్న్ కొట్టినా కార్లు అడ్డం తీయడం లేదు కొంచెం చిరాకు పడుతూ చెప్పింది ఆమె. సరే నువ్వు లొకేషన్ షేర్ చేయి, నేను వస్తాను అన్నాడు వియాన్. ఆహా అవసరం లేదు బావా, నేను వచ్చేస్తాను అని ప్రవర్తిక అనడంతో, చెప్పింది చెయ్యి అని సీరియస్గా అన్నాడు వియాన్. హా సరే బావా అని అతనికి లొకేషన్ షేర్ చేసి అక్కడ ఉన్న గ్యాంగ్ ఇంకా తనకి దారి ఇవ్వకపోవడంతో విపరీతమైన కోపం వస్తూ ఉంది ఆమెకి. ముఖ్యంగా ఆ డ్రగ్స్ తీసుకుంటూ పక్కనున్న అమ్మాయిని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ అదొక రకమైన ఆనందం పొందుతున్న ఆ వ్యక్తిని చూస్తూ ఉంటే ఆ కోపం మరింత పెరిగిపోతుంది. అతన్ని చంపేయాలి అన్నంత ఒళ్ళు మంట కలుగుతూ ఉంది. బాబులు సంపాదించి పెడుతూ ఉంటే తాగి తిరగడానికి సిగ్గుండదు ఇలాంటి ఎదవలకి అని తిట్టుకుంటూ ఇంకా పిలిచి అరిచి ఉపయోగం లేదు అని అర్థమవడంతో కారు దిగి వాళ్ళ దగ్గరికి వెళుతూ, చెప్పింది మీకెర్ర దున్నపోతులారా, కార్లు అడ్డం తీయండిరా అంటూ గట్టిగా అరిచింది ఆమె. ఆ మాటతో తల పైకెత్తి ఆమె వైపు చూశాడు కారుపై కూర్చుని ఉన్న సంజీవ్. అక్కడున్న మిగతా వారు కూడా ఆమె వైపు కోపంగా చూశారు. ఆమె అరుపుకి ముందు కోపం వచ్చినా సరే వన్ పీస్ డ్రెస్లో కైపెక్కించే అందాలతో చాలా సెక్సీగా కనిపించిన ప్రవర్తికను చూడగానే సంజీవ్ పెదవులపై ఒక క్రూరమైన నవ్వు వచ్చి చేరింది. ఎంత పొగర్రా దీనికి, మనల్ని దున్నపోతులు అంటుందా, ఈ రాత్రికి దీని అంతు చూస్తాన్రా అని అంటూ అందులోంచి ఒక అబ్బాయి ముందుకు రాగా అతన్ని చేతితోనే ఆపి ఆ కార్ దిగి ఒక్కొక్క అడుగు ప్రవర్తిక వైపు వేస్తూ వస్తున్నాడు సంజీవ్. ఎందుకో అతన్ని అలా చూస్తూ ఉంటే ఏదో తెలియని భయం మనసులో చెలరేగుతూ ఉండడంతో ఒక్క అడుగు వెనక్కి వేస్తూ ఉంది ప్రవర్తిక.
కామం నిండిన చూపులతో ఆమెను తినేసేలా చూస్తూ ఆమె దగ్గరకు వచ్చిన సంజీవ్ పైనుండి కింద వరకు ఆమెను ఒక్కసారి స్కాన్ చేసి చూసి, చెప్పుకునేంత గొప్ప ఫిగర్ కాకపోయినా పర్వాలేదు, ఒక నైట్కి పనికి వస్తావు, నాకు కూడా కొంచెం కొత్తదనం కావాలి, చెప్పు ఎక్కడికి వెళ్దాం అంటూ ఆమె భుజం మీద చేయి వేసి చిన్నగా నొక్కాడు సంజీవ్. దాంతో ఒళ్ళు మండిపోయిన ప్రవర్తిక అతని చేతిని వెనక్కి తోసి లాగిపెట్టి అతని చెంపపై గట్టిగా కొట్టింది. ఆ దెబ్బకి బాబుకి ముల్లోకాలు కనిపించడంతో ఎంత పొగరే నీకు అంటూ తిరిగి ఆమె చెంప మీద కొట్టి ఆమె జుట్టు పట్టుకుని వెనక్కి లాగి ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, భుజం మీద చెయ్యి వేసి వస్తావా అంటేనే అంత కోపం వచ్చిందా నీకు? అయితే ఇప్పుడు చూడవే నిన్నేం చేస్తాను. ఏదో పోనీలే ఆడపిల్లవి అడిగిన వెంటనే వస్తే ఎంతో కొంత ఇచ్చి వెనక్కి పంపిద్దామనుకున్నాను. కానీ ఇప్పుడు నీ పొగరు దిగే వరకు, నీ శరీరం మీద నాకు మోజు తగ్గే వరకు నిన్ను పంపేదే లేదు అని అంటూ ఆమె పెదవుల దగ్గరికి తన పెదవులను తీసుకువస్తూ ఉన్నాడు సంజీవ్. అతని దగ్గర నుంచి వస్తున్న ఆల్కహాలిక్ ఇంకా సిగరెట్ వాసనకి వాంతు వచ్చేలా ఉండడంతో మొహం పక్కకు తిప్పుకుని అతని చేతిలో ఉన్న తన జుట్టును విడిపించుకోవడానికి, అతన్ని తన దగ్గర నుంచి దూరంగా నెట్టేయడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంది ప్రవర్తిక. కానీ అతని పశుబలం ముందు ఆమె బలం ఓడిపోయింది. అతని పెదవులతో ఆమె పెదవులు కలిసిపోయాయి. వాటిని గట్టిగా కొరుకుతూ తన మరొక చేతితో ఆమె నడుం మీద చెయ్యి వేసి గట్టిగా నొక్కుతూ ఉన్నాడు సంజీవ్. అతని నుంచి తప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్న ప్రవర్తిక కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోతున్నాయి. అతని గుండెల మీద తన చేతులతో కొడుతూ అతని నుంచి దూరం జరగాలని చాలా ప్రయత్నిస్తూనే ఉంది ఆమె. కానీ అతను ఇంచు కూడా అక్కడ నుంచి కదలడం లేదు. వారి వెనకే ఉండి వారి వైపు చూస్తున్న ఫ్రెండ్స్ అందరూ అతను చేస్తున్న పనికి హ్యాపీగా ఫీల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉంటే అక్కడే ఉన్న ఆ అమ్మాయికి మాత్రం కొంచెం జెలసీగా అనిపించింది. సంజీవ్ నా వాడు, నాకు మాత్రమే సొంతమైన వాడు. అలాంటి వాడి దగ్గరికి ఇది రావడం ఏంటి అసలు? ఎవరిది? ఏదో పెళ్ళి అంటే పేరుకు మాత్రమే చేసుకుంటున్నాడు కదా అని ఊరుకున్నాను. కానీ నా కళ్ళ ముందే మరొక ఆడదాన్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా అని మనసులో అనుకుంటూ కోపంగా వారి దగ్గరికి వెళుతూ ఉంది ఆ అమ్మాయి. అప్పుడే సడన్గా సంజీవ్ వీపుపై ఏదో వచ్చి బలంగా తగలడంతో బాగా నొప్పిగా అనిపించి ప్రవర్తికని వదిలేసి అమ్మా అంటూ గట్టిగా అరిచాడు అతను.
ఆ అరుపు పూర్తి అవ్వకముందే వియాన్ తన్నిన తన్నుకి అతను వెళ్ళి నేల మీద పడి విలవిలలాడుతూ ఉన్నాడు సంజీవ్. అది చూసి కంగారుగా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అక్కడికి రాబోయారు. కానీ వాళ్ళని రాకుండా అడ్డుకున్న కీర్తన్ పరుగున వియాన్ దగ్గరికి వచ్చి, I'm so sorry sir, I'm so sorry. తను మీ తాలూకా మనిషి అని మాకు తెలియదు సార్. మా వాడు కొంచెం తొందరపడ్డాడు, తాగి ఉన్నాడు కదా, మత్తులో ఉన్నాడు సార్, వదిలేయండి అంటూ వియాన్ని బతిమలాడుతూ ఉన్నాడు కీర్తన్. తాగితే మంచేదో చెడేదో తెలియడం లేదా మీకు? అయినా ఒక ఆడపిల్లతో ప్రవర్తించే పద్ధతి ఇదేనా? మనుషులకి పశువులకి కొంచెం తేడా ఉంటుంది, కానీ మీలాంటి మృగాలను చూస్తూ ఉంటే మీలాంటి మనుషుల కన్నా అవే బెటర్ అనిపిస్తుంది. మిమ్మల్ని ఊరికనే వదలకూడదురా అని అంటూ వాళ్ళ మీదకి వెళుతూ ఉన్నాడు వియాన్. దాంతో భయపడిన కీర్తన్ ఒక అడుగు వెనక్కి వేయగా బావా అంటూ అతన్ని గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తూ, వద్దు బావా, వెళితే మనకి గొడవద్దు, అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటూ ఏడుస్తూ ఉంది ప్రవర్తిక. వణుకుతున్న ఆమె శరీరం చూస్తూ ఉంటే అర్థమవుతుంది ఆమె ఎంతగా ఆ సిచ్యువేషన్కి భయపడిందో అని. దాంతో ఇంకేమీ చేయలేక, మా ఇంటి ఆడపిల్లనే కాదు, ఏ ఇంటి ఆడపిల్లనైనా ఇబ్బంది పెడుతూ నాకు మరొక్కసారి కనిపించారో చంపి పడేస్తాను ఒక్కొక్కడిని, జాగ్రత్త అంటూ వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి ప్రవర్తికని తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు వియాన్. అప్పటికే పైకి లేచిన సంజీవ్ లాగిపెట్టి కీర్తన్ చెంప మీద గట్టిగా కొట్టి, ఎందుకురా, ఎందుకు వాడిని వదిలేశావు? వాడు ఒక్కడున్నాడు, మనం ఇంతమంది ఉన్నాం, వాడిని కొట్టలేమా మనం అందరం కలిసి ఏంటి అంటూ కోపంగా అడిగాడు సంజీవ్. దానితో అతని వైపు చాలా కోపంగా చూస్తూ, కొట్టలేక కాదురా, వాడిని కొట్టడానికి మీరందరూ ఎందుకు, నేను ఒక్కనే సరిపోతాను. కానీ వాడిని కొడితే జరగబోతున్న నీ పెళ్ళి ఆగిపోతుంది. అలా జరిగితే మీ బాబు నిన్ను చంపేస్తాడు. అంతేకాకుండా ఆ కుటుంబం మీద నువ్వు తీర్చుకోవాలి అనుకుంటున్న పగ ఆగిపోతుంది. అందుకే ఇష్టం లేకపోయినా సరే నీ గురించి ఆలోచించి నా మనసు చంపుకొని వాడికి సారీ చెప్పాను. అయినా వాళ్ళెక్కడికి పోతారా? మరో 10 రోజుల్లో జరగబోయే నీ పెళ్లి తర్వాత వాళ్ళందరూ నీ కాళ్ళ దగ్గరే పడి ఉంటారు, అప్పుడు చూసుకోవచ్చు అంటూ వంకరగా నవ్వాడు కీర్తన్. ఏంట్రా నువ్వనేది? ఆ అమ్మాయికి నా పగకి సంబంధం ఏంటి? అయోమయంగా అడిగాడు సంజీవ్. సంబంధం కాదురా, బంధం. నీతో మూడు ముళ్ళు వేయించుకుని నరకంలోకి అడుగుపెట్టి వాళ్ళపై పగ తీర్చుకోవడానికి నీకు ఆయుధంగా మారబోయేది ఎవరో కాదు, అదిగో ఇప్పుడు కారులో వెళుతుంది కదా బంగారు రామచిలక, ఆ చిలకే అన్నాడు కీర్తన్. ఆ మాట విన్న సంజీవ్ పెదవులపై చిన్న వంకర నవ్వు రావడంతో, నా జీవితంలో మా బాబు చేసిన మంచి పని ఇది ఒక్కటే అనుకుంటారా? పిల్లని చూడటానికి బాగానే ఉంది, కొన్ని రోజులు వాడుకోవడానికి కూడా పనికి వచ్చేలాగానే ఉంది, పైగా పగ తీర్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది కదా.
సర్లే, ఈ ఎంజాయ్మెంట్లో మరో 2 బీర్లు తాగాలి పదా అంటూ కారు దగ్గరికి వెళుతూ ఉన్నాడు సంజీవ్. ఆ మాట సంజీవ్ పక్కనున్న అమ్మాయికి అస్సలు నచ్చలేదు. చూస్తాను నువ్వు ఆ అమ్మాయితో కలిసి కాపురం ఎలా చేస్తావో, అసలు ఆ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తాను అని కచ్చగా అనుకుంది ఆమె. వెళుతున్న సంజీవ్ వైపు చూసి, అవునరా, పగ తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది, కానీ నీ పగ తీర్చుకోవడానికి కాదు. ఆ కుటుంబంపై నాకు ఉన్న పగను తీర్చుకోవడానికి నాకు బాగా ఉపయోగపడుతుంది. దానితో పాటు నువ్వు కూడా బాగానే ఉపయోగపడుతున్నావు అని మనసులో కన్నింగా అనుకున్నాడు కీర్తన్. ఒంటరిగా తన బెడ్పై పడుకుని అటు ఇటు దొర్లుతున్న విహాన్కి అసలు నిద్ర రావడం లేదు. చిదినమ్మ జీవితం, ఏదో కలవక కలవక 3 సంవత్సరాల తర్వాత కలిస్తే అసలు కలయికే లేకుండా ఇలా విడదీయడం ఏమిటో నాకేమీ అర్థం కావడం లేదు. మాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, మేము మళ్ళీ పెళ్లి చేసుకోమని ఒక్క మాట అప్పుడు అంటే వదిలిపోయేది. చక్కగా నా పెళ్ళం పక్కన పడుకునేవాడిని. ఇప్పుడు ఆ పక్కన అది, ఈ పక్కన నేను. విరహ వేదన తట్టుకోలేకపోతున్నాను అని మనసులో అనుకున్న అతనికి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. అవును, అందరికీ తెలిసేలా కలిస్తే అది తప్పు, అదే ఎవరికీ తెలియకుండా కలిస్తే అసలు తప్పు జరిగిందనే ఎవరికీ తెలియదు కదా, ఇంకా అది తప్పు ఎలా అవుతుంది అని అనుకున్న అతను వెంటనే తన ప్లాన్ సక్సెస్ చేసుకోవడం కోసం బెడ్ దిగి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ గది దాటి బయటికి వచ్చి ఆడవాళ్ళు ఉన్న గది డోర్ చిన్నగా తెరిచి చూశాడు. ఒక పక్కన కాత్యాయని ఉంటే మధ్యలో శశిక అనీష, మరొక పక్కన వనజ హాయిగా నిద్రపోతూ ఉన్నారు ఆ గదిలో. వారి వైపు అలా చూసి అబ్బబ్బబ్బబ్బా, యువరాణిలకి కాపలాగా ఉన్న లంకిని శంకినిలాగా ఏమందంగా పడుకున్నారు. మీరు ఎంత కాపలా కాసినా సరే నన్ను నా పెళ్ళాన్ని కలవనివ్వకుండా మీరు ఆపలేరు అని మనసులో అనుకుని అలాగే మెల్లిగా వెళ్ళి శశిక అరికాలులో చిన్నగా గోకుతున్నాడు విహాన్. దానితో ఏదో ఈగ కుడుతుందో దోమ వాలుతుందో అని అనుకున్న శశిక కాలు గోక్కుని పక్కకు తిరిగి మళ్ళీ పడుకుంది. అది చూసి తల కొట్టుకుంటూ, ఓ సిద్ధీనమ్మ కడుపు మాడ, పక్క గదిలో మొగుడు ఒంటరిగా పడుకోలేకపోతున్నాడు, కనీసం వాడికి తోడు వెళదామన్న ధ్యాస కూడా లేకుండా వాడు వస్తాడేమో అన్న ఆలోచన కూడా రాకుండా ఎంత అందంగా నిద్రపోతుంది, దేని నిద్రకి నీ పెట్ట అని కచ్చిగా తిట్టుకుని శశి అని గాలితో మాత్రమే బయటికి వచ్చేటట్లు చిన్నగా పిలుస్తూ ఆమె కాలు మీద తట్టాడు విహాన్. అయినా కూడా ఆమెలో ఏ చలనం లేదు. అది చూసి ఆ మంచం కోడికి తన తల కొట్టుకుంటూ తను మరింత గాలి పెంచి పిలిస్తే ఆ గాలికి వనజ ఎక్కడ ఎగిరిపోతుందో అన్న భయం వేయడంతో పిలవడం ప్రయత్నించడం రెండూ మానేసి ఆమె పాదాన్ని తన చేతుల్లోకి తీసుకుని చిన్నగా ముద్దు పెట్టాడు అతను. ఆ స్పర్శ తెలియడంతో నిద్రలోనే చిన్నగా నవ్వింది శశిక. అమ్మయ్య, దీనికి ఇంకా స్పర్శ జ్ఞానం పనిచేస్తూనే ఉంది, అంటే ఇంకా బ్రతికే ఉంది కాబట్టి ఇంకొంచెం గట్టిగా ప్రయత్నం చేయొచ్చు అని వరుసగా అలా ఆ కాలు మీద ముద్దులు పెడుతూ మోకాలు వరకు వచ్చేశాడు విహాన్. ఆ ముద్దులకి శశిక నవ్వుతూ ఉంది తప్ప కళ్ళు తెరిచి చూడడం లేదు. పెట్టి పెట్టి పెదవులు ఎక్కడ అరిగిపోతాయో, తన ఓపిక ఎక్కడ కరిగిపోతుందో అని భయం వేయడంతో ఇలా కాదు, దీని సంగతి చెప్తానుండు అని మనసులో అనుకుని ఆ కాలు మీద గట్టిగా గిల్లాడు అతను. దాంతో ఆ అంటూ అరిచి పైకి లేచి కూర్చుంది శశిక. అలా జరుగుతుంది అని ముందే ఊహించడంతో ఆ అరుపు బయటికి రాకుండా తన చేతితో ఆమె నోరు నొక్కేసి, అబ్బా నేనే అరిచి చావకు, మా పిన్ని లేచింది అంటే నాకు ప్రతిపూజ చేస్తుంది అని చిన్నగా చెప్పాడు విహాన్. అతన్ని అక్కడ చూడడంతో కళ్ళు పెద్దవి చేసి, నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ అంటూ తన కళ్ళతోటే సైగ చేసి అడిగింది శశిక. ఆ ప్రశ్నకి చాలా కోపం రావడంతో, హా నువ్వు పడుకున్నప్పుడు నీ కాలు గిక్కితే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో చూద్దామని వచ్చాను అంటూ సమాధానం చెప్పాడు వియాన్. హా చూసావు కదా, మరి వెళ్ళు అంటూ అతనికి దారి చూపిస్తూ అంది శశిక. దీనమ్మ, ఇది తెలిసి అడుగుతుందో తెలియక అడుగుతుందో తెలియడం లేదు, కానీ మొత్తానికి నా ఓపికతో కబడ్డీ ఆడేసుకుంటుంది అని తిట్టుకుని, నీకు సమాధానం చెప్పే ఓపిక ఇక నాకు లేదు, కానీ ఎవరైనా లేచే ముందే మనం బయటికి వెళ్ళిపోవాలి, రా అమ్మడు అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు విహాన్. ఇప్పుడు పాపకి అతను ఎందుకు వచ్చాడో అర్థమవడంతో చిన్నగా సిగ్గుపడుతూ అతని చేతిని గట్టిగా పట్టుకుని మెల్లిగా బెడ్ దిగి అతనితో కలిసి అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి వెళుతూ ఉంది శశిక. మరి అలా వెళుతూ ఉన్న వాళ్ళకి ఎవరైనా అడ్డొస్తారా? ఆ అడ్డు వచ్చేది వనజయేనా? అసలు వాళ్ళని కాపురం వనజ చేసుకొని ఇస్తుందా చేసుకొనివ్వదా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ అందించి నన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks. మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. అప్పటి వరకు బై బై ఫ్రెండ్స్.